హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి వినాయక చవితికి పూజ కూర్చున్నామని చెప్పేసి ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో మెన్షన్ చేశాను. అదే అనమాట. ఇది వచ్చేసి ఫుల్ వ్లాగ్ అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. మేము వచ్చి రాగానే ఇక పంతులు గారు అయితే వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఎవ్రీ ఇయర్ పూజకు కూర్చుంటాము. పెళ్ళైన దగ్గర నుంచి అయితే పూజకి ఎవ్రీ ఇయర్ కూర్చుంటున్నాం అనమాట. వినాయక చవితి అనేది చాలా స్పెషల్ అండి మాకు. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము ఈ ఫెస్టివల్ని. ఎవ్రీ ఇయర్ అయితే పూజకి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాము. లైక్ బొమ్మని కానీ, దండని కానీ, లేదంటే ఒక లడ్డు ఉంటుంది కదా, లడ్డు కానీ ఏదో ఒకటి అయితే స్పెషల్ అనేది ఉంటూనే ఉంటుంది అనమాట. ఇక ఇలా పూజకైతే ఎవ్రీ ఇయర్ మ్యాండేటరీ అనమాట కూర్చోవడం అనేది. ఇక పూజ అయితే ఎలా జరిగింది ఏంటి అనేది మీరైతే చూసేయండి. నేను ఇలాంటి పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడైతే మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. అవునా కాదా మీరే చెప్పండి. మాకైతే మంచిగా పూజలు చేసుకోవడం ఇలా అయితే ఇష్టం అన్నమాట. ఎందుకు అంటే ఇయర్లీ వన్స్ వస్తుంది అండ్ ఇంట్లో చేస్తూనే ఉంటాము. బట్ ఇలాంటి పూజలు అయితే ఇంకా మంచిగా పాజిటివ్ ఫీల్ వస్తుంది అనమాట. బ్రాహ్మణుల ఆశీర్వాదాలు దొరుకుతాయి మనకి. అండ్ ఏమన్నా ఇలా నవగ్రహాలు పూజలు చేసినప్పుడు ఏమన్నా దోషాలు ఉంటే అన్నీ పోతాయి కదా. చిన్నప్పుడైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము ఫెస్టివల్స్ టైంలో. ఎస్పెషల్లీ వినాయక చవితి అప్పుడైతే బొమ్మల దగ్గరికి వెళ్ళి బొమ్మల్ని చూడడం, ఎలా డెకరేషన్ చేశారు ఏంటి అని చెప్పేసి డిస్కషన్లు పెట్టడం. అండ్ ఈ నవరాత్రుల టైంలో అయితే ఇక గేమ్స్ పెడతారు కదా, వాటికైతే బాగా వెళ్ళే వాళ్ళము ఫ్రెండ్స్ అందరము. ఇక స్కూల్ అయిపోగానే బొమ్మల దగ్గరికి వెళ్ళి ఇక గేమ్స్ అయితే ఆడి వచ్చేవాళ్ళం అనమాట. చాలా బాగుండేది. అండ్ మ్యూజిక్ పెడతారు కదా, మ్యూజిక్ డ్యాన్సులు వేయడం ఇవన్నీ చాలా సరదాగా ఉండేవి. ఎంతైనా అప్పుడున్న సరదాలు వేరు కదా.
ఇక ఇక్కడైతే పంచామృతాలతోటి అభిషేకం అయితే స్టార్ట్ చేసాము. తెలుసు కదా, పంచామృతాలు పాలు, పెరుగు, తేనె, పంచదార అండ్ నెయ్యి ఉంటుంది కదా, వీటితోటి అయితే అభిషేకం అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఈ గ్యాప్లో అయితే ఇక్కడ పిల్లలు అయితే పాటలు పాడుతున్నారు. చిన్నప్పుడు ఉన్న ఎక్సైట్మెంట్ మామూలుగా ఉండదు కదా. వాళ్ళు పాటలు పాడడానికి ఎస్పెషల్లీ వాళ్ళు ట్యూషన్ మానేసి మరీ వచ్చారంట.
ఇక అభిషేకం అయిపోయిన తర్వాత అయితే పత్రితోటి పూజ చేపిస్తున్నారు ఇక్కడ. పత్రి ఇక్కడ మనకి సిటీల్లో అయితే దొరకడం కష్టం, కానీ కొన్ని కొన్ని ఐటమ్సే దొరుకుతాయి. అక్కడ పల్లెటూరులో కాబట్టి మంచిగా అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. అన్నీ మ్యాక్సిమం కవర్ అవుతాయి అక్కడైతే. పత్రితో పూజ అనేది చాలా మంచిది కదా. విజయ వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టం కదా, అందుకని గరికతోటి అయితే మేము పూజ చేస్తున్నాము. అమ్మ వాళ్ళైతే విడి పత్రితోటి అయితే పూజ చేస్తున్నారనమాట. మా వినాయక చవితి పూజ అయితే ఈ సంవత్సరం ఇలా అయితే అయ్యింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి వినాయక చవితి కోసము, ఎందుకంటే మంచిగా ఎంజాయ్ చేయాలి కాబట్టి. అండ్ మీ వినాయక చవితి ఎలా జరిగింది ఏంటి అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇక ఈ శారీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాకు ఒకసారి చెప్పండి, కమెంట్ చేయండి. ఇక ప్రసాదాలన్నీ పంచుతున్నాం అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం కోసం అయితే పొంగలి, ఇంకొకటి పెరుగన్నము, అండ్ then శనగలు అంటారు కదా, శనగలు నానబెట్టేవి ఉడకబెడతారు కదా, అవి ఆ ప్రసాదాలు అయితే చేపించాము.
పులిహోర అండ్
నేనైతే ఈ ఒక్క ప్రసాదంని వీడియో తీశాను, ఇంకా మిగతావి తీయడానికి కుదరలేదనమాట. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే బాగా పంచిపెట్టామన్నమాట. ఇది ఈ సంవత్సరం వినాయక చవితి వ్లాగ్ అండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. ఒకవేళ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye bye.